సభా విజ్ఞాపన 10. వినరయ్య చదువరులు నా మనవిదే నా పాలి గురుని మన్నన కృపచే వినజెప్పితి నీ బోధను విననితరులు గోరియున్నా వినగూడదనుచు కపటాత్ముడు విను మనసు విరచు తన గౌర తను జేయరనిటి వానికి ఇట్టి తన గౌర తను జేయరనిటి వానికి ఇట్టి గణబోధ మర్మంబు గనునే పతివ్రత ధర్మ మును వహించని సతికి మెప్పుగ వినుమనుచు పతి భక్తి తెలిపిన వినదుగదాటు వలెన జనుడు వేడుకతు కనులేర్పరింప వినగూడదనుచు కపటాత్ముడు విను మనసు విరచు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితంబైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు సభా విజ్ఞాపన యందు 10వ మిత్ర కందార్థం. అయ్యలారా, మీతో ఇంకొక విషయాన్ని ముచ్చటిస్తానయ్యా. వీటిని అందరూ కూడా గారవించరు. దీన్ని కనుగొన్న వారైతేనే వీటిని చదువుతారు, వీటిలోని భావాన్ని గురుదయతో అందగలరు. అయ్యలారా, వినరయ్య చదువరులు నా మనవిదే నా పాలి గురుని మన్నన కృపచే. అయ్యలారా, ఒక విషయాన్ని మీతో విన్నవించుకుంటూ ఉన్నానయ్యా నా విజ్ఞాపనగా. చదువురులైనటువంటి మీరు, చదువరులు అంటే పండితులైనటువంటి వారు, చక్కగా రచించిన దానిని మనమున అందుకునేవారు, ఉన్న యథార్థాన్ని గ్రహించేటువంటి నేర్పరులు వారు చదువరులు. నా మనవిదే, నేను మీతో ఒక మనవి చేసుకుంటున్నానయ్యా, ఒక విన్నపం చేసుకుంటున్నానయ్యా. నేను వీటిని ఏదో నా ప్రజ్ఞతోనో లేక నా పాండిత్యంతో కాదయ్యా వీటిని రచించింది. నేను అంటూ ఉన్నది నా పాలి గురుని మన్నన, మద్గురుదేవులైనటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి కృపచే వారి మన్ననతో అంటూ ఉన్నానే కానీ నాదేమీ లేదయ్యా. అదే విధముగా దీనిని వ్యాఖ్యానించేటువంటి కోదండరాముడునైన నేను కూడా మద్గురుదేవులైన అనుభవానంద స్వాముల వారిని అధిష్ఠింప చేసుకుని వారి కృపతో అంటున్నానే కానీ నాకేం తెలుసయ్యా. వినజెప్పితి నీ బోధను, మీరు వినేటట్లుగా ఈ జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత బోధను మీకు వినచెప్పుతూ ఉన్నానయ్యా, అంతే. అయితే ఇక్కడ ఇంకొకటి ఉన్నదయ్యా. సుజనులైనటువంటి మీరు శ్రద్ధాసక్తులతో వింటారు. మీ గురువాక్యముతో సరిపోల్చుకొని మీకు సమ్మతి అయితే దీనిని స్వీకరిస్తారు, లేనట్లయితే ప్రక్కకు తోసేస్తారు. అయితే కొందరుంటారయ్యా, ఎలాంటి వారంటే అయ్యలారా, విన నితరులు గోరియున్నా, దేనిని? ఈ బోధను విన నితరులు గోరియున్నా వినగూడాదనుచు కపటాత్ముడు విను మనసు నిరుచు. వినేటువంటి మనసుని కొందరు విరుస్తారయ్యా. ఎవరు వాళ్ళు? కపటాత్ములైనటువంటి వారు. నా పాలిగురుని మన్నన వారి యొక్క కృపతో నేను వినచెప్తూ ఉన్నాను కదా. అయితే ఈ బోధను విన ఆసక్తిగా కొందరు సుజనులైనటువంటి వారు వినకోరుతారు. ఇక్కడ ఒక విషయం ఉన్నది. మన గురుదేవులు మనకు ఏదైతే తెలియజేశారో అది సాంప్రదాయబద్ధమైనదే అయినట్లయితే మనం దానిని మీరి చరించవలసిన అవసరం లేదు. అయితే పెద్దలైనటువంటి వారు, మన గురు సమకాలీకులు కానీ మన గురువు గారి పూర్వాచార్యులు కానీ ఏదైనా సాహిత్యపరంగా లేక వేరే మాధ్యమముల పరంగా తెలియజేసినప్పుడు వినటం సుజన లక్షణం. అయితే అది సరిగా లేకపోతే దానిని నిందించడం ధర్మమే. కానీ ఉన్న యథార్థాన్ని ఉండ చెప్పేటువంటి వారు, అలాంటి వారి బోధలను ఇతరులైనటువంటి వారు వినగోరినప్పుడు వినకూడదు అంటారయ్యా కొందరు. ఇది మహాదారుణమైనటువంటి విషయం. వారు మన సాంప్రదాయకులు కాదు, వారి బోధ మనమేంటి వినేది, మనకు తెలియంది వాళ్ళకేం తెలుసు అనేటువంటి అహం స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు చాలామంది. కారణం, వారి బోధ నిజమైనదైతే భయమెందుకయ్యా?
మద్గురుదేవుని బోధ యథార్థమైనదైతే నేను చెప్పేందుకు నేను వెరువవలసినటువంటి అగత్యం నాకేమున్నది? ఎవరుంటే ఏమి భయమురా అన్నారు మన పూర్వాచార్యులైనటువంటి వారు. కపటాత్ములైనటువంటి వారు వినేటువంటి మనసును విరగకొడుతూ ఉంటారయ్యా. చంచల స్వభావులయ్యా వారు. వారు ఒక హద్దులు ఏర్పరచుకుని ఉంటారు. చాలా పొరపాటిది. నిజ గురు అశరీర సాంప్రదాయంలో హద్దులుండవు, సమరస స్వభావం ఉంటుంది. ఎవరు చెప్పినా గురువాక్యం అది నా గురువాక్యానికి సరిపోలినట్లయితే, సరిపడినట్లయితే దానిని స్వీకరించేందుకు నేనెందుకు వెనకడుగు వేయాలి? తన గౌరతను జేయరనేటి వానికి ఇట్టి ఘనబోధ మర్మంబు గనునే పతివ్రత ధర్మ. తనకెక్కడో గౌరవం తగ్గిపోతుంది గురువుగారి దగ్గర, లేకపోతే నన్ను ఇంక వారు గౌరవంగా గురువుగా గురువు స్థానాన్ని నాకెవ్వరేమో అనేటువంటి భయం అంతరంగంలో, ఆ భయంతోనే వారు బ్రతుకుతూ ఉంటారు. వేరే నిజబోధ విన్నట్లయితే నన్నెక్కడ విడిచిపోతారో అనేటువంటి కంచెను ఏర్పాటు చేసుకుని ఉంటారు. వాళ్ళకి ఇలాంటి ఘనబోధ మర్మము తెలుస్తుందా? వారికి పొన్నాల రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి శిష్యులైన పోలోజు వీరయాచార్యులు రచించినటువంటి ఆ నిజమైనటువంటి బోధ వారికి ఎలా తెలుస్తుంది? హద్దురేఖలు గీసుకుని హద్దులో ఉన్నటువంటి వారికి గురుని ముద్దు పదములు వారికి ఎలా అందుతాయి? ఘనబోధ మర్మంబు కనలేరు వాళ్ళు. పతివ్రత ధర్మ మును వహించని సతికి మెప్పుగా వినుమనుచు పతిభక్తి తెలిపిన వినదుగద అటువలనే జనుడు వేడుకతో ఘనులేర్పరింప వినగూడాదనుచు గనులైనటువంటి వారు ఏర్పాటు చేసి ఏం ఏర్పాటు చేస్తుంటారు? పరిపూర్ణము ఎరుకన ఎలాంటిది అనేటువంటి ఆ గూఢార్థాన్ని వారు మనకు రుచి పుట్టించేంతగా తెలియ చేస్తారు వాళ్ళు. పతివ్రత ధర్మమును వహించని సతికి పాతివ్రత్య ధర్మమని ఉంటుంది. అది ఏనాడు కూడా పతివ్రత ధర్మం అనేదే తెలియదు ఆమెకు. స్త్రీ రూపమే కానీ పతివ్రత ధర్మం తెలియదు, ఆ గృహస్థ ధర్మము తెలియదు. పెద్దలను ఎలా సేవించాలి, పతిని ఎలా గౌరవించాలి, పిల్లలకు ఎలాంటి బుద్ధులు నేర్పాలి అనేటువంటి విషయాలే తెలియనటువంటి వారు, పతివ్రత ధర్మాన్ని ఎరుగనటువంటి పడతి అలాంటిది వారు. అలాంటి సతికి మెప్పుగా వినుమనుచు పతిభక్తి తెలిపిన వినదు కదా. అమ్మా, మీకు చెప్తున్నాము, ఇవి పతివ్రత ధర్మాలు, ఈ నియమాలు పాటించాలి అని వారి తోబుట్టువులో లేక వారికి స్నేహితులు చెప్తారు. అలా ఆచరించకూడదు మీరు అని ఆ పతివ్రత ధర్మములు ఏవైతే ఉన్నావో అవి చెప్తారు ఉత్తములైనటువంటి ఇల్లాండ్రు. అయితే వినదు కదా, వింటుందా? వినదు, వినే లక్షణమే లేదు. ఎందుకని? ఆమెకు పతివ్రత ధర్మం నచ్చదు. అటువలనే జనుడు వేడుకతో గనులేర్పరింప. అటువలనే జనుడు అన్నారు ఇక్కడ పోలోజు వీరాచార్యులు. వారు జనించి గతించేటువంటి వారే, అలాంటి హద్దులు ఏర్పరచుకునేటువంటి వారందరూ కూడా గనులైనటువంటి వారు వేడుకతో ఎరుగ చేసేటప్పుడు, మనం తెలియజేసినటువంటి గురుబోధ యథార్థమైనప్పుడు ఎవరి బోధ వింటే ఏంటి? తనుమన ధనములు నేను నా గురుదేవునికి అర్పించాను, అర్పించిన పిమ్మట మరలా వాటిని వేరే వారికి నేనెలా అర్పించగలను? ఈ విషయాన్ని జాగరూకతతో వినాలి. బోధ అనేది దృఢత స్థితి చెందేందుకై మన గురుదేవులు మనకు ప్రసాదించారు. దానిని ఏనాడు కూడా మీరకూడదు. అలా అని పెద్దలు రచించినటువంటి గ్రంథములు చాలామంది అంటుంటారు, ఇవి మా సాంప్రదాయ శాఖాపరమైనటువంటి గ్రంథములు, ఇవి మా శాఖకు సంబంధించినటువంటి తత్వములు అని. చాలా పొరపాటది. పెద్దలు అలాంటి భేదంతో చెప్పలేదు. పూర్వాచార్యులైనటువంటి వారు మనందరి కోసం దార్శనికులై మనకు అందజేసినటువంటి నిధి అది. దానికి మన గురువాక్యాన్ని జోడించుకొని బోధ దృఢీకరణ చెందేందుకు మనం ప్రయత్నించాలి అయ్యలారా అని చక్కగా తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.